తెలుగు రాష్ట్రాల్లో ఒక వింత పోగడ. అటువైపు ఆంధ్రప్రదేశ్లో అన్నా చెల్లెలు, ఇటువైపు తెలంగాణలో తండ్రి కూతురు ఒక పంచాయతీ. ఇది ఇంటి పంచాయతీ, దోచుకున్న డబ్బు పంచుకునే సమస్య. దీని గురించి మైసూర్ రెడ్డి గారితో చర్చిద్దాం.
ఇప్పుడు అక్కడ వచ్చేసరికి అన్న చెల్లెల మధ్య ఆస్తుల బాగా పరిష్కారాల్లో తగాదా ఓపెన్గానే మాట్లాడుకున్నారు, అది బహిర్గతంగానే మాట్లాడుతున్నారు. కానీ ఎందుకు అని అంటే నేను కూడా నాకు ఒకప్పుడు విభేదించి మేము పక్కకు పోయినా కానీ 94కు ముందరైతే బాగానే మాట్లాడుకునేవాళ్ళం మంచిగానే. 89 వరకు కూడా, 89, 90లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినంత వరకు మంచి మిత్రులుగానే ఉన్నాం. 90లో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అయిన తర్వాత ఆయన కొంచెం చెన్నారెడ్డి గారితో విభేదించినారు. విభేదించిన మేమందరం చెన్నారెడ్డి దగ్గర మాట్లాడుతున్నాము. ఆయన నాకేం క్యాబినెట్ ఏమి ఇవ్వలేదు, కానీ జనార్దన్ రెడ్డి గారు వచ్చినాక నాకు క్యాబినెట్ హోదా ఇచ్చి హోంమంత్రి పదవి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఈయన కొంచెం మనస్తాపం కలిగి నాకు 94 ఎన్నికల్లో వ్యతిరేకం చేశారు. మళ్ళా నేను 96లో వ్యతిరేకం చేయడం జరిగింది. 98లో మళ్ళా కలిసిపోయినాం, ఏదో కలిసి ఉన్నాం అనుకోండి. అందుకని అంతకుముందు మంచి మిత్రుడుగానే ఉన్నాం. ఉండినప్పుడు ఏదైనా స్నేహితంగా కూర్చున్నప్పుడు ఆయన చెప్తుండేవాడు, ఇద్దరికి నేను సమానంగా పంచిస్తాను అని. నీకంటే కుమారులు నువ్వు ఎట్టిస్తావంటే ఇద్దరికి సమానంగా ఇవ్వాల్సిందే కదా, ఇద్దరు కుమారులు అని అన్నారు. నేను కూడా నాకు కుమారుడు కుమార్తె అయినా ఇద్దరికి సమానంగా ఇస్తానంటే నేను అన్నా, ఆమె ఒక ఆమె ఆడపిల్ల కదండి, మగ పిల్లోడు ఉన్నారు, సమానంగా ఎట్లా అని నేను అన్నాను. అంటే లేదు లేదు లేదు, నాకు ఇద్దరు ఒకటే కాబట్టి ఆడపిల్లకు మగ పిల్లనికి సమానంగా ఇస్తాను, పంచిస్తానని చెప్పి అప్పుడు అంటుండేవారు. ఎవరన్నా నేనే కాకుండా ఇతర మిత్రులతో కూడా మాట్లాడుతుండేవారు. ఇప్పుడు అది బాగా పరిష్కారాలు వచ్చేసరికి అర్థం అనేది ఈయన ఒప్పుకుంటా అన్నట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం తక్కువ ఇస్తానని 40% ఎంతో ఇస్తాను అని చెప్పి ఈయన లేదు నాకు 50% కావాల్సిందని ఆమె అక్కడ తగాదా. ఆ తగాదా వచ్చిన తర్వాత ఇక్కడ ఆంధ్రాలో, తెలంగాణలో సొంతంగా పార్టీ పెట్టి తిరిగింది తెలంగాణ అంతా. కానీ అంత పట్టు వచ్చినట్లేదు, ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు కదా అని చెప్పి పట్టు రాలేకపోయింది. మళ్ళీ తర్వాత అక్కడ ఆంధ్రాకు తన రాజకీయాన్ని మార్చుకున్నది. మార్చుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆమె కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇచ్చినారు. ఈ అధ్యక్ష పదవి నిర్వహణలో కూడా క్యాన్వాస్ చేసేటప్పుడు కూడా ఈ తీవ్రంగానే అన్నగారిని విమర్శించడం జరిగింది. అది మొదటి నుంచి జరుగుతుంది, దాదాపు 2-3 సంవత్సరాలుగా ఆ తగద అట్టే నడుస్తుంది. వివేకానంద రెడ్డిని మర్డర్ చేసిన దాంట్లో ముద్దాయిలందు ఉన్నారనుకోండి, అది ఆ సునీత గారు కూడా కోర్టులో వేసి వ్యాజ్యం నడుపుతుంది, ఎన్ఎస్ఎస్గా ఫైట్ చేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా కలిసి తిరుగుతున్నారు అక్కడి వరకు, ఆంధ్రప్రదేశ్ వరకు. ఇక్కడ ఇటీవల కాలంలో ఇక్కడ కూడా అదే తగాదాలు వచ్చినాయి. ఇది ఇక్కడ ఆస్తి తగాదాలు కాకపోయినా ముందు స్టార్ట్ అయింది. ఎందుకు వచ్చిందో, ఏం కథ, వాళ్ళ కుటుంబంలో ఏం వ్యవహారం వచ్చిందో, ఈ ఢిల్లీలో లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నది. ఎంపీగా ఉన్నప్పుడు లిక్కర్ను సిండికేట్ చేసి వాళ్ళకు ఆపు డబ్బులు ఇప్పించడం జరిగింది. వాళ్ళు గుజరాత్ ఎన్నికల్లో వాడుకోవడము, దాని మీదట ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ఆప్ మీద చర్యలు జరిగినప్పుడు ఈమె పేరు కూడా సర్ఫేస్ అవడంతో సిబిఐ ఈమెను కూడా అరెస్ట్ చేసినారు. తిహార్ జైల్లో దాదాపు 3 మాసాలు 4 మాసాలు ఉన్నారు. 4 మాసాల తర్వాత అప్పుడు ఖర్చు అయితే పెట్టినారు, బాగానే ఖర్చు పెట్టి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఖర్చు పెట్టడము, తిరగడము, అడ్వకేట్స్ని పెట్టడము, బెయిల్ తీసుకొచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత ఇవి ఆయన ఎందుకు ఏం సమస్య అయిందో బహిరంగంగానే ఒక మారు ఆమె మాట్లాడేదానికి తండ్రి గారితో నాన్న అని మాట్లాడకపోతే ఈసడించుకొని పక్కకు పోయినారు, పక్కకు పోవడం జరిగింది. అది బహిరంగంగా పత్రికలోను ఛానళ్ళలోనూ కూడా వచ్చింది. అనుభవం కాకుండా తర్వాత ఇంకొక మారు కూడా ప్రయత్నం చేస్తే రానివ్వలేదు దగ్గరికి ఆయన. మొన్న కూడా కుమారుని దుడుకొని పోయి, కుమారుడు ఫారిన్ పోతున్నాడు అని చెప్పి కుమారుని దుడుకొని పోయింది. దొడకపోయినప్పుడు కుమారుని ఒక్కనే, అంటే మనవడవుతాడు కేసీఆర్ గారికి, ఆయన ఒక్కనే లోపలికి రమ్మని ఆయన ఆశీర్వదించి ఆయన పంపించినారు. ఈమెనైతే లోపలికి రానివ్వలేదు. ఇవన్నీ జరిగినాక ఆమెను దూరం పెట్టడం జరుగుతుంది. అది ఏం జరిగిందో కుటుంబంలో అది బయటికి అయితే బహిర్గతం అయితే కాలేదు. ఇప్పుడు ఆమె బయటకు ఓపెన్గానే ఈ కామెంట్ చేయడం మొదలుపెట్టింది పత్రికల్లో. కామెంట్ చేయడం మొదలు పెట్టేసరికి పార్టీ వ్యతిరేక కళని అందులో కేసీఆర్ మంచోడే, కేసీఆర్కు దయాలు పట్టినట్టు పట్టినారు హరీష్ రావు, సంతోష్ కుమార్ గారు, వీళ్ళ వల్లనే చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఓపెన్గానే మాట్లాడడం మొదలుపెట్టింది. డీవియేషన్ చేసి కేటీఆర్ నేమ్ అనలేదనుకోండి, అన్నగారనే పిలుస్తాండే. ఈ చేయడంతో వాళ్ళు కూడా ఈమెను సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసినాక ఈమె స్టాండ్, నేను పార్టీ పెడతాను, అది పెడతాను, ఇది పెడతాను అని మాట్లాడుతున్నారు. అందులో భాగంగానే జరుగుతుంది. దాంట్లో కూడా ఇప్పుడు ఆస్తుల గురించి నాకు ఈ లేటెస్ట్గా ఏమంటుందంటే, ఆస్తులు బినామీ ఆస్తులు కూడా నాకు పంచిస్తేనే, పంచించకపోతే నేను ఊరుకునేది లేదు, అన్నీ బయట పెడతానని ఇప్పుడు స్టేట్మెంట్స్ ఇస్తుంది. ఇంకా మరి ఇది తుదకెట్టయింది అంటే ఇక్కడ కూడా ఆస్తుల తగాద కిందకే వచ్చింది. మరి ఎక్కడికి దారి తీస్తాయో, ఎందుకంటే బీఆర్ఎస్ ఇక్కడైతే బీఆర్ఎస్ పార్టీకి నష్టమే జరుగుతుంది, అక్కడ వైఎస్ఆర్సీపీకి నష్టమే ఇవన్నీ.